ఇది మెట్లకు నా వీడియోలో చెప్తూ ఉంటాను, ఎలివేషన్ వాల్ ఎప్పుడు కూడా కింది నుంచి ఇవ్వకూడదని చెప్తూ ఉంటాను. కింది నుంచి ఇస్తే ఏమైపోయింది అంటే ఇది తూర్పు ఆగ్నేయం పెరిగిపోయిందండి. తూర్పు ఆగ్నేయం పెరిగిపోయింది. వీరికి ఏ విధంగా తూర్పు ఆగ్నేయం పెరిగిపోయింది అంటే ఇక్కడ చూసినప్పుడు ఈ ఏరియా కట్ అయిపోయింది. మీరు ఏరియా చూసినప్పుడు ఇది కట్ అయిపోయింది, అంటే ఈశాన్యం ఇది కట్ అయిపోయింది. యాక్చువల్గా ఇది తూర్పు ఆగ్నేయం కిందకు వస్తుంది. ఇది టిల్ట్ అయి ఉందండి, 120 డిగ్రీస్లో ఇది టిల్ట్ అయి ఆగ్నేయ ప్రాచిలో ఉంది. ఓకే, దానికి తోడు ఇది ఏమైపోయింది, ఇటువైపు రాగానే ఆగ్నేయం పెరిగిపోయింది. ఇక్కడి నుంచి వచ్చినప్పుడు ఏమైపోయింది అంటే ఇట్లా మెట్లకు ఎలివేషన్ ఇచ్చినప్పుడు ఇది పూర్తిగా ఆగ్నేయం పెరిగిపోయింది. ఇక్కడ చూడండి, ఇది పూర్తిగా ఆగ్నేయం పెరిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఎల్ షేప్ బీమ్ అని అందుకే చెప్తూ ఉంటాను నేను అన్ని వీడియోలలో, ఎల్ షేప్ బీమ్లో ఫస్ట్ ఫ్లోర్ నుంచి మాత్రమే ఎలివేషన్ వాల్ పెట్టండి అంటాను. ఒకవేళ ఇది తీసేద్దామా అంటే వీళ్ళకి సాధ్యం కాకుండా ఉందండి. పైగా వీళ్ళు ఏం చేశారు అంటే ఇక్కడికి వచ్చేసి మెట్ల కింద బాత్రూమ్ పెట్టడం వల్ల పరిపూర్ణంగా ఆగ్నేయం పెరిగిపోయింది, ఎలివేషన్ వాల్తో పెరిగిపోయింది. కింద ఎప్పుడైతే బాత్రూమ్ పెట్టేశారో టాయిలెట్ ఇది కంప్లీట్గా ఆగ్నేయం పెరిగిపోయింది. పైగా ఇది ఆగ్నేయ ప్రాచిలో ఉంది. అంటే ఈ బిల్డింగ్ మొత్తానికి కూడా ఆగ్నేయ దోషం అనేది ఫాలో అవుతుంది. సరే, ఇప్పుడు వీరికి ఇది తీసేయలేము అన్నప్పుడు పరిస్థితి ఏంటి అంటే స్వామి, ఇక్కడ నేను వీరికి ఒక మార్గం చెప్తున్నాను. ఏం చేయండి అంటే ఇక్కడ ఈ పిల్లర్కు ఎదురుగా ఈ డమ్మీ అనమాట, వాల్ అనమాట అండి. ఇది పిల్లర్ కాదు. ఇది చూడండి, అక్కడ ఉన్నటువంటిది 4 ఇంచుల గోడ, అది మెట్ల పక్కన ఉంది. సో ఇది కూడా 4 ఇంచుల వెడల్పు ఉంది చూడండి. ఇది 4 ఇంచుల వెడల్పు, ఇది వచ్చేసి 9 ఇంచులు ఉంది. అంటే పిల్లరు 9 ఇంచుల ఫేసింగ్ ఉంది, పిల్లర్ 9 ఇంచుల ఫేసింగ్ ఉంది కాబట్టి దానికి ఇలా పెట్టేశాను నేను. ఇలా పెట్టేసుకుంటే అప్పుడు ఇది 4 ఇంచులు దాంతో సమానం అవుతుంది, ఇది 9 ఇంచులు దీంతో సమానం అవుతుంది. ఈ వాల్ మాత్రమే కింది నుంచి పైకి తీసుకెళ్ళి పైన టచ్ చేయాలండి, పైన టచ్ చేయాలి. అప్పుడు ఏమవుతుంది, ఇది రూమ్ ఆకారము అవుతుంది. పైన టచ్ చేసిన తర్వాత దీన్ని ఆర్చ్ రూపంగా డిజైన్ చేసుకోండి, ఆర్చ్ లెక్క డిజైన్ చేసుకోండి. పైన ఉంది కదా, ఇక్కడ పిల్లర్ వస్తుంది, పిల్లర్ పైకి వెళ్తుంది, ఆర్చ్ లెక్క పైన డిజైన్ చేసుకోండి. సో దాంతో ఆగ్నేయ దేశం నుంచి కొంత బయటపడే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఏమన్నాను, వాల్ కట్టమన్నాను. అక్కడ వాల్ ఉంది, ఇక్కడ కూడా వాల్ కట్టమన్నాను. ఇది కూడా 4 ఇంచుల వాలే, కింది నుంచి పైకి లేపాను. ఇటు 9 అటు 4 పిల్లర్తో సమానంగా వస్తుంది. ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఈశాన్య మూలకు ఇది ఇలాంటి నిర్మాణం చేయడం వల్ల ఏ దోషము ఉండదండి. సో నైరుతి దోషం ఉంటే మాత్రమే హెవీ డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. దీనివల్ల బ్యాలెన్స్ అవుతుంది, లేకుంటే ఈశాన్యం తరిగిపోయింది. ఇప్పుడు చూడండి వీరికి ఏం జరిగిందంటే ఇది ఏరియా మొత్తం తరిగిపోయిందండి, ఇదంతా కట్ అయిపోయింది చూడండి. ఇక్కడి నుంచి ఇది తగ్గింది, మళ్ళీ ఇటువైపు చూసినప్పుడు కూడా ఈ ఏరియా అంతా కట్ అయిపోయింది టోటల్గా. అంటే ఈ ఆగ్నేయం పెరిగిపోయింది, ఈశాన్యం తరిగిపోయిన దోషాలు వీళ్ళను వెంటాడుతూ ఉంటాయి. ఆ ఒక్క చిన్న రెమెడీ వల్ల వీరు సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.